ఏ ఒక్కరు
అరే చావుకు కారణమైనటువంటి రిజర్వేషన్ పెంచకుండా అక్రమంగా అన్యాయం చేస్తున్నారు, అరెస్ట్ చేస్తున్నారు. దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితిలో బీసీ ఉద్యమాన్ని ఆపేది లేదు.
డిమాండ్ ఏంది? ప్రజెంట్ సాయి చారి మరణానికి
ఇప్పుడు ఆయనకు కుటుంబాన్ని ఆదుకోవాలి ప్రభుత్వం. రేవంత్ రెడ్డి చర్చలో నిలవాలి. అదేవిధంగా ఇవాళ ఈ
రాను, క్రౌడ్ ఎక్కువ ఉంది. తీన్మార్ మల్లన్న, తీన్మార్ మల్లన్న, తీన్మార్ మల్లన్న. లేడీస్ కూడా మాట్లాడుతున్నారు. తీన్మార్ మల్లన్న కూడా అరెస్ట్ చేయడం అయితే జరిగింది. మనం ఒకసారి చూడొచ్చు, పెద్ద ఎత్తున భారీ పోలీస్ బందోబస్తు కూడా ఏర్పడడం అయితే జరిగింది.
రేవంత్ గౌడు ఇదేనా? గౌడు గౌడు ఇదేనా? గౌడు ఇదేనా? గౌడు ఇదేనా? గౌడిదా? మీ పోలీసు వాళ్ళు బీసీలా రెడీలా? మీ పోలీసు వాళ్ళు రెడీలా బీసీలా? ఇలా రేవంత్ గౌడ్ అంట. ఈ గౌడు ఈ రకంగా చింపించాడు. ఈ గౌడు మళ్ళీ వాడ కూర్చుంటాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకో. అనారోగ్యంతో ఉన్న సిద్ధేశ్వరన్న పోరాటం చేస్తా ఉంటే పోలీసులు కొట్టి మమ్మల్ని ఘోర గుంజుకొని వచ్చి లోపలెక్కించారు.
ఈ రోజు పిసిసి అధ్యక్షుడు ఈయన రేవంత్ రెడ్డి కాదు, రేవంత్ గౌడ్ అన్నాడు. ఈ రేవంత్ గౌడు ఈ విధంగా పోరాటం చేస్తున్నటువంటి 42% రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తున్నటువంటి మాలాంటి వాళ్ళని ఈరోజు సాయి ఓ చారి ఒక విశ్వకర్మ బిడ్డ చచ్చిపోయిండు, సరైనటువంటి ట్రీట్మెంట్ అందియక.
మనం చూడొచ్చు మనం ఎంత క్రౌడ్ అంటే అది మనము చూడొచ్చు. Telangana Shyam ని అరెస్ట్ చేసి అందులో బంధించడం అయితే జరిగింది. అప్పటికి కూడా Telangana Shyam ఆపకుండా నినాదాలు చేస్తూనే ఉన్నారు. 3 పోలీసు వ్యాన్లు వచ్చిన నేపథ్యంలో కూడా ఎమ్మెల్సీ పదవిలో ఉన్న తీన్మార్ మల్లన్నని పోలీస్ వ్యాన్ లో తీసుకోవడం అసలు జరగలేని పరిస్థితి కూడా కనిపిస్తుంది. అండ్ మోరోవర్ దీనికి సంబంధించి కూడా ఏదైతే పోలీస్ ఆ ప్రోటోకాల్ ఉందో దాంట్లో తీన్మార్ మల్లన్నని అరెస్ట్ చేసి పంపించడం అయితే జరిగింది. అండ్ మోరోవర్ ఇక్కడ బీసీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ప్రత్యేక ధర్నాలు నిరసనలు చేసి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. మనం అక్కడ చూడొచ్చు, దాదాపు వరకు వందల మంది gandhihospital ముందు ఎవరైతే ఆ ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగిందో ఆయన కోసం అయితే ప్రత్యేకంగా ఆ ధర్నాలు చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడు చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఆ సాయి చారి ఉన్నారో సాయి చారికి సంబంధించి ముగ్గురు పిల్లలు, దట్టు వాళ్ళ లవ్ మ్యారేజ్ అంట. సో ముగ్గురు పిల్లలు ఉన్న నేపథ్యంలో కూడా ఇటు మనం చూసుకోవచ్చు, ముగ్గురు పిల్లలు ఉన్న నేపథ్యంలో వాళ్ళు కూడా 4 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు మాత్రమే, ఒక 4 సంవత్సరాలు, ఇంకొక పాప 5 సంవత్సరాలు ఉన్న పిల్లలు. సో మనము వాళ్ళ గురించి ఖచ్చితంగా ప్రభుత్వం న్యాయం చేయాలి అని చెప్పేసి అయితే ఆ పలు బీసీ నాయకులు మరియు వాళ్ళ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మాట్లాడడం జరిగింది. అండ్ పోస్ట్ మార్టం కూడా ముగిసిపోవడం జరిగింది. ఎవరైతే హాస్పిటల్ సిబ్బంది కూడా డెడ్ బాడీని అప్పచెప్పిన నేపథ్యంలో తర్వాత మార్చరీ తీసుకెళ్లిన నేపథ్యంలో కూడా చాలా వరకు దొడ్డిదారిన శ్రీకాంతాచారిని తీసుకెళ్ళడం జరిగింది. మనం చూడొచ్చు ఒక్కసారి ఎంత బాడీ ఎవరైతే సాయి చారి ఉన్నారో తన డెడ్ బాడీని పోస్ట్ మార్టం చేసిన అనంతరం వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పగించడం అయితే జరుగుతుందని చెప్పేసి అయితే హాస్పిటల్ సిబ్బంది తెలియజేయడం అయితే జరిగింది. మరి దీనికి సంబంధించి మనం పూర్తిగా డీటెయిల్స్ లోకి వెళ్తే మాత్రం అటు మహిళా నాయకులు కూడా ఖచ్చితంగా న్యాయం జరగాలి, ఎందుకంటే వాళ్ళ ముగ్గురు పిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు ఏంటి, అసలు భవిష్యత్ చరణ ఎలా ఉండబోతుంది, ఖచ్చితంగా సీఎం రావాలి, CM Revanth Reddy down down అని నినాదాలు చేసుకుంటూ వారి మాటల్లో అయితే క్లియర్ కట్ గా మనకు తెలుస్తుంది. దాదాపు ఉదయం 10 గంటల నుంచి ఇప్పటిదాకా చాలా వరకు క్రౌడ్ ఉన్న గాంధీ హాస్పిటల్లో మనం ఒక్కసారి ఇటు చూడొచ్చు, ఇటు స్క్రీన్ పైన విజువల్స్ చూడొచ్చు. మహిళలు కూడా చాలా వరకు వాళ్ళ బాధను వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చాలా మనం చూస్తూనే ఉండొచ్చు. ఒక్కసారి మనము ఇటు మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము మహిళలతో, ఒక్కసారి మనం ట్రై చేద్దాము.
పోలీస్ జులుం నశించాలి.
మరి పోలీసులు చేసినారు, మీకు ఏం అవసరం చేయడానికి? నిరసన తెలియజేస్తుంటే వచ్చి అరెస్ట్ చేస్తారా మీరు?
సో రైట్, 10 గంటల నుంచి, ఉదయం 10 గంటల నుంచి మేము ఆ ధర్నా చేసి నిరసన చేస్తే పోలీసులు మమ్మల్ని దౌర్జన్యంగా గెంటేస్తున్నారు అని చెప్పేసి అయితే కొంతమంది బీసీ నాయకులు అందరూ కూడా వాళ్ళ ఆందోళన వ్యక్తం చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే సాయి చారికి సంబంధించి ఆ మార్చరీకి అయితే డెడ్ బాడీ that ఆ హాస్పిటల్ సిబ్బంది ఏదైతే దొడ్డిదారికి సంబంధించి అటు నుంచి ఆయన బాడీని తీసుకెళ్లి అక్కడ పోస్ట్ మార్టం చేయించడం అయితే జరిగింది. మరి పోస్ట్ మార్టం అనంతరం తన బాడీని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అప్పచెప్పిన తర్వాత అంత్యక్రియలు మరి ఈ రోజు సాయంత్రం జరుగుతాయా రేపా అనేది కూడా తెలియాల్సి ఉన్న పరిస్థితి. అండ్ మోరెవర్ bc reservation ఖచ్చితంగా చేయాలి, జీవో 46ని రద్దు చేయాలంటూ వాళ్ళు నినాదాలు చేసిన నేపథ్యంలో మరి చూడాలి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది అనేది కూడా చూడాల్సింది. Praveen Shwetangandhar, Hit TV, Gandhi hospital.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.